అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, బయట నుంచి సరుకులు ఎన్ని వచ్చినాయి, శాంపిల్స్ ఎన్ని పెట్టారు, ఏ రకానికి మార్కెట్ ధర ఎలా జరిగింది, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి, మార్కెట్లో సేల్స్ ఏ రకాలకు ఉంది అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. ముందు డేట్ చూసుకుంటే నవంబర్ 10, 2025, ఈరోజు సోమవారం. బయట ఇతర ప్రాంతాల నుండి 22,270 బస్తాలు అయితే రావటం జరిగింది. సెలవుల్లో కూడా కొద్దిగా కర్నూలు, కర్ణాటక, రాయచూరు అటువైపు నుంచి ఏదైనా 25,000 బస్తాలు అయితే గేట్లో ఎంటర్ అవ్వటం జరిగింది. శాంపిల్ ఒక 50 నుంచి 60, టోటల్గా ఏదైనా 1 లక్ష లోపు అయితే ఉంది. ఈరోజు ఏ రకానికి మార్కెట్ ధర జరిగిందనేది వీడియో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధర చూసే ముందు రైతు సోదరులు వీడియో చూసేటప్పుడు లైక్ చేయండి, మర్చిపోతున్నారు. వీడియో చూసిన తర్వాత నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు. ఇంకా డైరెక్ట్గా మార్కెట్ ధరలు చూద్దాం. ముందుగా మనం సీడ్ రకాల గురించి చూసుకుంటే డీడీ మార్కెట్ అయితే అటు 12,000 కానించి మొదలై 16,000 ఎక్కువగా జరిగితే, సూపర్ హెవీ డీలక్స్ ఉంటే 16,500, 600, 700 అట్లా జరుగుతుందండి. టోటల్గా సరే మార్కెట్ విషయం చెప్పాలా, బ్యాడ్గి రకాలు, 334 నాటు రకాలు, సీడ్ రకాలు స్టడీ మార్కెటే. తేజ మార్కెట్ అంతంత మాత్రమే, ఆ ధర కూడా వివరంగా చెప్పడం జరుగుతుంది. 341 మార్కెట్ చూసుకుంటే స్టడీ మార్కెటేనండి. టోటల్గా ఈరోజు అయితే స్టడీ మార్కెటే. సేల్స్ విషయానికి వస్తే యావరేజ్ సేల్స్ అండి, అంతే, అంతగా హడావుడిగా సేల్స్ అనేది లేదు. క్వాలిటీకి సంబంధించి కూడా కొంతమంది ఇవాళ సోమవారం ఇవాళ మార్కెట్ చూసి రేపు పెడదామన్న వాళ్ళు చాలామంది ఉన్నారు మార్కెట్లో రైతులు. ఇంకా 341 అటు 12,000 కానించి భద్రాచలం 17, దేశవాళి 18,000 దాకా జరుగుతుందండి స్టడీ మార్కెట్. ఇంకా నెంబర్ 5 కూడా టోటల్గా ఏంటంటే క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో పెద్దగా కనపడతలేదండి, ఉండవాస్తవం చెప్పాలంటే. నెంబర్ 5 కూడా అటు 12,500, 13,000 కానించి మొదలై 16, 16,500, ఎక్సార్డినరీ క్వాలిటీ లేవు కానీ 16 నుంచి 16,500. అటు నంద్యాల వైపే కాకుండా నంద్యాల వైపు 15, 15,500 ఆ రేంజ్లో జరుగుతున్నాయి. తర్వాత మనం బ్యాడ్గి సెగ్మెంట్ బాగుంది, బ్యాడ్గి రకాలకి స్టడీ మార్కెట్ అయినా సేల్స్ బాగుందండి. ముందు సేల్స్ కూడా ముఖ్యమే, సరుకులు ఎన్ని పెట్టారనేది కాదు, సేల్స్ కూడా బాగా ఏ రకాలకి సేల్స్ ఉంది అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సేల్స్ విషయానికి వస్తే బ్యాడ్గి రకాలు అటు CF 2023 CF, BF 2024 అంటే పోయిన సంవత్సరం, అక్కడి నుంచి కూడా ఆ రకాలకు కూడా సేల్స్ ఉంది. బ్యాడ్గి రకాలకు సంబంధించి చూస్తే ఈ బ్యాడ్గి రకాలు 355 బ్యాడ్గి 13,000 కాడి నుంచి 17,000 దాకా జరుగుతుందండి. సువర్ణ బ్యాడ్గి కూడా 17,000 వేశారు. వీడియో తీశాను, నెక్స్ట్ వీడియోలో చూడండి, షార్ట్ వీడియోలో. సింజెంటా బ్యాడ్గి 16,000 దాకా జరుగుతుందండి.
12,000 కానించి. 2043 అంతగా డీలక్స్ క్వాలిటీ లేవు కానీ బెస్ట్ వరకు 19,000 వరకు చూశానండి. డీలక్స్ ఉంటే 20, 21 దాకా జరుగుతుంది. ఇక్కడ కంటే కూడా కర్ణాటక మార్కెట్ బాగుందని చెప్పేసి కొంత ఇక్కడ సరుకులు కూడా అటు వెళ్తున్నాయి. ఇంతకుముందు అక్కడే ఇటు వస్తాయి, ఇటు నుంచి అటు వెళ్తున్నాయి. అటు మార్కెట్ స్పీడ్ ఉందండి 2043లో. తర్వాత మనం తేజ మార్కెట్, అసలు విషయం తేజ మార్కెట్ పెద్దగా ఊపు లేదండి. ధర ఏమన్నా ఏ విధంగా ఉందని చూసుకుంటే 150 రూపాయలకి పెట్టపెట్టలాడుతుంది. అంటే 115,000కి పెట్టపెట్టలాడుతుందండి. ఎక్కువగా 14,800. ఏదన్నా సూపర్ హెవీ డీలక్స్ అంటే కనపడలేదు, హెవీ డీలక్స్ ఉంటే 14,900, 15,000కి కూడా పెట్టపెట్టలాడుతుంది నాకు తేజ ఒక్కటే. తర్వాత 334 సూపర్ 10 ఈ మాత్రం బ్రహ్మాండంగా ఉందండి మార్కెట్. అంటే స్టడీ మార్కెట్ అయినా సేల్స్ బాగుంది. సరుకులు ఎన్ని పెట్టుకున్నా సేల్స్ ఉండాలి మెయిన్. సేల్స్ విషయానికి వస్తే ఇవి మీడియం కానించి లో మీడియం కానించి కూడా సేల్స్ ఉంది. 13,000 కానించి 16 నుంచి 16,500 దాకా జరుగుతుందండి. 17,000 అంకెకి సంబంధించి క్వాలిటీలు కనపడలా. చాలామందిని కూడా నిన్న నడుకుల్లో 17,700 జరిగిందండి. ఒక్కలాటు 34 బస్తాలు ఏం జరిగిందండి. ఇక్కడ గుంటూరు మార్కెట్కి సంబంధించి అంత క్వాలిటీలు ఇవ్వండి, సేల్స్ బాగుంది. 16,500 పైన కూడా జరిగే అవకాశం ఉంది. సూపర్ 10 సూపర్ క్వాలిటీ ఉంటే. ఇంకా 34 సూపర్ 10 అయితే ఆ విధంగా ఉంది. తర్వాత బంగారం బాగుందండి. మళ్ళీ బంగారం కూడా ఏదైనా నాటు రకాలు సెగ్మెంట్లు, బ్యాడిగి రకాలు, సీడ్ రకాల సెగ్మెంట్లు బ్రహ్మాండంగా ఉంది మార్కెట్. స్టడీ మార్కెట్ అని సేల్స్ ఉందండి. సీడ్ రకాలకి బిఎఫ్లు పెద్దగా సేల్ లేదు, ఈ సంవత్సరానికి సేల్ ఉంది. బ్యాడిగి రకాలకి పోయిన సంవత్సరం కానీ అంతకుముందు సంవత్సరం కూడా బాగుంది. ఎందుకంటే కొద్దిగా ఆయిల్కి అవసరం కాబట్టి ఆయిల్ మిల్లోళ్ళు వాళ్ళు రంగులు వాటికి సంబంధించి. ఇంకా బంగారం బుల్లెట్ 16,000 దాకా జరుగుతుందండి మార్కెట్లో. అటు మీడియం కడిచి డీలక్స్ దాకా సేల్స్ ఉంది, 34 సేల్స్ ఉంది. తర్వాత బుల్లెట్ కూడా 16,000 దాకా జరుగుతుంది. ఇంకా తర్వాత సెగ్మెంట్ వచ్చేసరికి రోమి 26, రోమి 26 కూడా క్వాలిటీలు అంతంత మాత్రమే, పెద్ద క్వాలిటీలు లేవండి. అటు 12,000 కానించి 15,000 దాకా జరుగుతుంది. ఏదైనా సూపర్ అయితే రూపాయి 2 రూపాయలు. షార్క్ కూడా, ఎందుకంటే తేజ సెగ్మెంట్ షార్క్ ఒకటి, రోమి 6 ఇవన్నీ కొంచెం పెద్దగా అడావుడు ఉన్నట్లు మార్కెట్లో. షార్క్ వచ్చేసి 12,000 కానించి 14,500 దాకా సన్నకత్తి అయితే జరుగుతుంది. తర్వాత బుల్లెట్ కూడా మార్కెట్ బాగుంది, 16,000 దాకా జరుగుతుందండి. తర్వాత ఇంకా సీడ్ రకాలకు సంబంధించి 273 కుబేర్ కూడా 16, 273 క్వాలిటీ పరంగా బ్రహ్మాండం ఉంటే 16,000 పైన జరుగుతుంది. కానీ ఆ క్వాలిటీలు ఇవాళ మార్కెట్లో కనపడలేదని కూడా ఫస్ట్లోనే చెప్పాను నేను. ఎందుకంటే ఇవాళ చూసి రేపు పెడదా ఉన్న వాళ్ళు ఉండారు, మార్కెట్ పెరిగిద్దేమో ఇవాళ మార్కెట్ మూవ్మెంట్ చూసి అని చెప్పేసి. తర్వాత 273 కుబేర విషయానికి వస్తే 12,000 కాడి నుంచి 16,000 దాకా జరుగుతుంది. 273 క్వాలిటీ పరంగా ముదురు కలర్ అయి ఉండే బాగుంటే కనుక పైన జరుగుతుంది. తర్వాత నేను చూసినట్లలో క్లాసిక్ కూడా అటు ఇంచుమించుగా 34 సూపర్ 34లలో మిక్సింగ్ లాగా కనపడుద్దండి. అంటే కొద్ది బద్ద టైప్ ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది కాబట్టి ఈ మార్కెట్ దగ్గర 14,000 దాకా జరుగుతుంది, 12,000 కానించి. ఈ కాంబినేషను 34 సూపర్ 10 కాంబినేషను కొంతమంది వ్యాపారస్తులు క్లాసిక్ అడుగుతున్నారు, అంటే మిక్సింగ్కి. అటు ఈ 14,000 దాకా జరుగుతుందండి దగ్గర. ఆర్మూరు విషయానికి వస్తే మెయిన్గా ఆర్మూరు అయితే కొన్ని చోట్ల 35, 135 రూపాయలు అంటే 13,500 చూశాను. కొన్ని చోట్ల 13,600 చూశాను. ఒకటి చోట మాత్రం, ఒకే ఒక్క చోట మాత్రం 14,000 మార్కెట్ చూశాను. అది మచ్చుల టయానికి కానీ మీకు అప్డేట్ అనేది ఇవ్వటం ఖచ్చితంగా జరుగుతుంది. ఈ ఆర్మూరు వరకు 13,500, 13,600, 13,700 మామూలుగా జనరల్గా జరుగుతుంది. కొంచెం ముదురు రంగులు, సైజు క్వాలిటీ బాగుంటాయి కనుక. ఇంకా ఇతరత్ర క్రాసింగ్ సీడ్ రకాలు ఇవన్నీ కూడా 10,000 నుంచి 13. బిఎఫ్ సిఎఫ్లు అయితే రంగు తిరగకుండా ఉంటే 9,000, 10,000, 11,000, 12,000. రంగు తిరిగితే అటు 7,000 కానించి ఆ మార్కెట్ లేదండి. బ్యాడిగి రకాలు కానీ ఇవన్నీ కానీ 9,000, 10,000 జరుగుతున్నాయి. రంగు తిరగకుండా ఉంటే 10,000, 11,000, 12,000 ఆ విధంగా ఉన్నాయి. టోటల్గా అయితే మార్కెట్ అయితే ఈరోజు ఈ విధంగా జరిగిందండి. ఎరుపు రకాల వరకు ఎల్లో మిర్చి కాలే నాకు కనపడలేదండి. 1081 కూడా మార్కెట్లో కనపడలా. తాళ్ళు చూసుకుంటే తేజ తాలు స్టడీ మార్కెటే కాబట్టి 8,000 కాడి నుంచి 10,000 దాకా జరుగుతున్నాయి తేజ తాలు. ఇంకా సీడ్ తాలు కూడా 8,000, 8,500, 9,000 దాకా ఉంటుంది. మంచి రంగులు ఉంటే 9,000 కూడా ఉందండి. 341 తాలు, డీడీ తాలు, ఇతరత్ర క్రాసింగ్ సీడ్ రకాల తాళండి కూడా. ఇంకా 34 తాలు, ఆర్మూర్ తాలు, బ్యాడిగి తాలు ఇవన్నీ కూడా 6,000, 6,500, 7,000, 70. మంచి రంగులు ఉంటే రంగులను బట్టి జరుగుతున్నాయి తాలు కూడా. ఈరోజు సోమవారం నవంబర్ 10వ తారీఖు గుంటూరు మార్కెట్లో ఈ విధంగా ఉన్నాయి. మళ్ళీ తర్వాత ఏసీల కాడికి వెళ్ళి కొన్ని షార్ట్ వీడియోలు డీలక్స్ రకాలు మళ్ళీ వీడియో ద్వారా మీకు తెలియజేస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.